టీ నరసాపురం మండలం వరంపాలెం గ్రామం. నా పేరు మొరవనేని గోపాలరావు. నేను గత పది సంవత్సరాల నుంచి నిమ్మ తోటలో వ్యవసాయం చేస్తున్నాను. కానీ నాకు ఈ సంవత్సరం ఉన్నంత తోట అయితే ఈ సంవత్సరం ఉన్నట్టుగా నాకు ఇన్ని సంవత్సరాల్లో నాకు ఎప్పుడూ లేదు. నాకు నేను ఈ సంవత్సరం డాక్టర్ ఆర్ఎస్ఎస్ గారి ప్రోటోకాల్ ప్రకారం ఫాలో అయ్యి చేస్తున్నాను నేను. దాని మూలాన నాకు చాలా బాగుంది. నేనైతే ఆయన చెప్పిన ప్రోటోకాల్ ప్రకారం చేస్తున్నాను చేస్తున్నాను కానీ బలం మందులు అయితే మాత్రం చాలా తక్కువగానే వేసింది. ఒకసారే నేను వేసిందండి తోటలో.
సార్, మీరు ఏ ఏ ఎరువులు వాడతారు? మీరు ఎంతకాలం నుంచి వ్యవసాయం చేస్తున్నారు వ్యవసాయం చేస్తున్నారు దీనికి ఎలా ప్రాసెస్ చేస్తున్నారో చెప్పండి.
ఎరువులంటే నేను వర్మీ వేసేవాడిని అండి, వేసేవాడిని ఏమంటే తర్వాత ఈ సంవత్సరం ఏంటంటే బలం వేసింది అయితే ఒకసారి.
వర్మి కంపోస్ట్ వేసేవాళ్ళు.
అయితే ఆర్ఎస్ఎస్ గారు ప్రోటోకాల్ ప్రకారం మందులు స్ప్రేయింగ్లు అవి మాత్రం ఆయన దీంట్లోనే బలం మందులు కూడా ఆయన చెప్పినట్టే చేసుకుంటూ వచ్చామండి.
రసాయనిక ఎరువులు అంటారా, సేంద్రియ ఎరువులు అంటారా?
సేంద్రియ ఎరువు కొంత, రాసాయనిక ఎరువు కొంత.
వాటి పేర్లు చెప్పండి సార్.
ఆముద పిండి వేసానండి. తర్వాత డిఐపి సూపర్ వేసాం, కానీ పొటాషు వేసాం. అయితే అవి మాత్రం చాలా తక్కువ మోతాదుల్లో వేసామండి. అయినా.